నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
గుడ్ ఫ్రైడే సందర్భంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ కె జె ఆర్ గార్డెన్ లో మాస్ నిర్వహించారు. Life Changing Revival Centre Church doctor senior pastor P J Stephen Paul ఆధ్వర్యంలో మాస్ ఆరాధన నిర్వహించారు. స్టీఫెన్ పాల్ మాట్లాడుతూ, మానవాళిని పాపాల నుంచి రక్షించడం కోసం యేసుక్రీస్తు తన రక్తాన్ని చిందించిన రోజుగా అభివర్ణిస్తూ, వారు మానవాళి కోసం క్రీస్తు చేసిన అంతిమ త్యాగం గురించి ఉద్వేగభరితంగా మాట్లాడుతూ ఆయనను లోక రక్షకుడు అని వర్ణించారు. ఆయన అన్ని నేపథ్యాల ప్రజలను ప్రేమ సహవాసంలో ఏకం చేయడానికి తన రక్తాన్ని చిందించారన్నారు. ఈ కార్యక్రమానికి పదివేల మంది క్రైస్తవులు హాజరు కాగా, విజయవాడ, ఏలూరు, నల్గొండ, ఇతర రాష్ట్రాల సీనియర్ పాస్టర్లు హాజరయ్యారు. Doctor P J Stephen Paul, sister Shaila Paul సోదరభావంపై కేంద్రీకృతమై ఉత్తేజపూరితమైన సందేశాన్ని అందించారు.
మానవుని యొక్క ఆత్మకు మోక్షం కలగదు కనుక పాప విరుగుడు కావాలి, పాప పరిహారం కలగాలి. కనుక పాప పరిహారం నిమిత్తమై పరిశుద్ధమైనటువంటి మానవుడు, జన్మతః పాపం లేనివాడు, జీవితంలో పాపం లేనివాడు, ఒక్క పాపమైన చేయనివాడు, పరము నుండి భూమికి అవతరించిన సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభువారు మనలాగే జన్మించి మనలాగా పాపం చేయలే. మన ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి మనిషిలో ఉన్న పాపం ఆయనలో లేదు. అంత పరిశుద్ధమైన ప్రభు మన మన నిమిత్తమై మన స్థానంలో ఆయన సిలువను మోసి, రక్తమును కార్చి, ప్రాణం పెట్టి, మరణించి మూడవ దినం మూడవ దినం సజీవుడిగా తిరిగి లేచాడు. అది ఈస్టర్ సండే ఉదయకాలమున, సండే రోజున హ్యాపీ రిజరక్షన్ డే అని అందరూ ఆరాధన చేస్తారు. మరి ఈ రోజు ఎందుకని గుడ్ ఫ్రైడే అన్నారు? ఆయన శిలువ మరణం ద్వారా మానవాళి కలిగిన పాప విమోచన, శాపం నుండి విడుదల, రక్షణ, ఇది గొప్ప భాగ్యం మానవ జాతికి. ఇది డబ్బిచ్చి కొనలేం, ఆస్తిపాస్తులతో కొనుక్కునేది కాదు, ధనగనులతో పేరు ప్రఖ్యాతితో సంపాదించలేం. కానీ మనిషి, ఒక వ్యక్తి పాపిగా.
ఏ మనిషి నశించిపోవటం దేవుని చిత్తం కాదు గనుక సృష్టికర్త అయిన దేవుడి, మానవులందరినీ కలుగు చేసిన దేవుడే మానవ రూపిగా ఈ లోకానికి వచ్చి మానవుల యొక్క పాప శాపములను తన భుజాల మీద మోసుకుని, మానవాత్మలైన మన ఆత్మలు, ప్రతి మనిషిలో ఆత్మ ఉంది. వింటున్న మీలో, చెప్తున్న నాలో, ప్రతి మనిషిలో కూడా ఆత్మ కలిగిన వారు. అందుకే మనం అంటాం, నువ్వు మనిషి నీకు మనస్సాక్షి ఉందా అని. ఆ విషయానికి నరరూపిగా వచ్చి మానవుల యొక్క మనశిక్షను తాను సిలువలో భరించి తద్వారా మన ఆత్మలకు రక్షణ, మోక్ష భాగ్యం అనుగ్రహించాడు. అందుకే గుడ్ ఫ్రైడేగా మారింది. ఆయన సాక్రిఫైస్, ఆయన పడిన శ్రమ, కష్టం, ఆయన చిందించిన రక్తం.